తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని టీడీపీ బీసీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు ఆధ్వర్యంలో టీడీపీ కార్యకర్తలు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జోహార్ ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం ధర్మవరం సుబ్బారావు మీడియాతో మాట్లాడారు. కొందరు వ్యక్తుల కోసమో కొందరికి పదవుల కోసమో ఏర్పడిన పార్టీ కాదు మన తెలుగుదేశం పార్టీ అన్నారు. ప్రజల కోసం, ప్రజల ఆకాంక్షల నుంచి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పారు. ఈ 43 ఏళ్లలో సామాన్య ప్రజల జీవితాల్లో పెనుమార్పులు తెచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గణేష్ కుమార్, కల్వగుంట భాస్కర్, అద్దంకి చంద్ర, కల్వగుంట రాజ్కుమార్, సిద్ధకళాచారి, 47వ డివిజన్ కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు నందమూరి తారక రామారావు గారి పండగ దినం. 1982 మార్చి 29 సాయంత్రం 4 గంటకి పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరిగింది. నందమూరి తారక రామారావు అగ్ర నటుడు. ఆయన సినీ రంగంలోనే ఏకైక నాయకుడు, సూపర్ స్టార్. అలాగే రాజకీయ జీవితంలో కూడా ఆయన ప్రజలకు అంకితం కావాలా, అలాగే అభిమానుల్ని ఎమ్మెల్యేలుగా మంత్రులుగా చూడాలా అనే ఒక సంకల్పంతో పార్టీ స్థాపించిన రోజు ఈ రోజు. పార్టీ స్థాపించి 9 నెలల్లోనే పార్టీని విజయ పథకంలో నడిపించి ముఖ్యమంత్రిగా అగ్రస్థానం నిలిచిన వ్యక్తి ఏకైక తెలుగు తెర ముద్దు బిడ్డ నందమూరి తారక రామారావు. ప్రజల కోసం, పేద ప్రజల కోసం కూడు గుడ్డ ఇల్లు నినాదంతో పార్టీని స్థాపించారు. అలాగే పేద ప్రజలకు 2 రూపాయలకే కిలో బియ్యం, అలాగే జనతా వస్త్రాలు, ఇల్లు, ఇవన్నీ కూడా నందమూరి తారక రామారావు ప్రవేశపెట్టిన పథకాలు. మండలాల్ని స్థాపించిన ఏకైక వ్యక్తి ఉమ్మడి రాష్ట్రంలో నందమూరి తారక రామారావు. ప్రజలకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాల ప్రభుత్వం అనే నినాదం కూడా నందమూరి తారక. అదే ఆయన అడుగుజాడల్లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎంతో అభివృద్ధి చేసి అలాగే రాష్ట్రం కోసం పాటుపడిన ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు 4వసారి ముఖ్యమంత్రి అవ్వడం అది తెలుగుదేశం పార్టీ ఘనత, తెలుగుదేశం కార్యకర్తల కృషి. అది ఎప్పుడు కూడా ఆయన మర్చిపోలేరు, ప్రజలు కూడా మర్చిపోలేరు. ఈరోజు చిన్న పిల్లవాళ్ళని అడిగినా, చిన్న బిడ్డను అడిగినా నందమూరి తారక రామారావు అంటే ఆయన మహానుభావుడు, సినీ రంగంలో కూడా చరిత్ర కలిగిన వ్యక్తి, అలాగే ప్రజల కోసం పాటుపడిన వ్యక్తి అని నందమూరి తారక తెలియని చిన్న బిడ్డను అడిగినా కానీ తెలియని వ్యక్తి కాదు నందమూరి తారక రామారావు. ఈరోజు IT రంగంలో లోకేష్ బాబు, అలాగే విద్యా రంగంలో ముందుండి యువతని భవిష్యత్తుగా తీర్చిదిద్దేదానికి లోకేష్ బాబు గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఎన్నో ఫ్యాక్టరీలు, కంపెనీలు ప్రజల భవిష్యత్తు కోసం కష్టపడుతున్న వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. మన ఎమ్మెల్యేలకి, మంత్రులకి అలాగే ముఖ్యమంత్రికి, ప్రజలకి అందరికి కూడా ఒక పండగ రోజు ఈరోజు. ఈరోజు అందరికి కూడా ఒకటే తెలుపుతున్నాం, ఆయన ఎక్కడున్నా ప్రజా హృదయాల్లో, అభిమానుల గుండెల్లో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి నందమూరి తారక రామారావు. అందువల్ల ఆయనకి ఈరోజు నర్తకి సెంటర్లో పాలాభిషేకం చేసి, గజమాల వేసి ఆయనకి నివాళులు అర్పించి కార్యకర్తలకు, అభిమానులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.
Hi Nellore, please subscribe to N3 TV.